786 news channel media, your voice, our report.
అందరికీ నమస్కారము. Welcome to 786 media. ఏదైతే నెల్లూరు నగరంలో కొత్త కమిషనర్ వస్తున్నారు, Tax ఎవరైతే పన్ను బాకీ ఉన్న వాళ్ళు కట్టేయండి అని చెప్పి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కొంతమంది తిరుగుతున్నారు. ఏదైతే చిన్న చిన్న షాపులకి వాటికి. ఇప్పుడు ఉండే పరిస్థితిలో జనాల దగ్గర డబ్బులు లేవు. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే చిన్న చిన్న షాప్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆన్లైన్ వచ్చిన తర్వాత బిజినెస్ 100 నుంచి 80% పడిపోయింది. ఏదైతే 10% 20% కూడా జరగడం లే. కొంతమంది ఇబ్బందికరంగా ఉన్నారు ఆర్థికంగా. కరోనా తర్వాత, కరోనా వైరస్ తర్వాత చాలా నష్టపోయారు. కార్పొరేషన్లో ఫోర్జరీ సైన్లు లక్షల రూపాయలు, అంటే లక్షల నుంచి కోట్ల రూపాయలు ఫోర్జరీ సైన్లు చేసేసి దొంగతనంగా ఎంత డబ్బులు దోచుకో ఉన్నారు. దాని గురించి తేలే. కొత్త కమిషనర్ మన నెల్లూరు జిల్లాకు వస్తున్నారు, Tax కట్టకపోతే మీ అంగళ్ళు లాక్ చేస్తారు, సీజ్ చేస్తారని చెప్పి కొంతమంది ఈరోజు ఏదైతే సొంతంగా మన దుకాణానికి కూడా నా షాప్కి కూడా రావడం జరిగింది. ఉదాహరణకి గత వైసీపీ ప్రభుత్వంలో ఎలక్షన్ రాకముందు మార్చి నెలలో వడ్డీ మొత్తం మాఫీ చేశారు. వడ్డీ మొత్తం మాఫీ చేస్తే సొంతంగా ఏదైతే నాకు ఇల్లు ఉన్నింది దానికి కట్టడం జరిగింది Tax. మరి ఇప్పుడు ఒక చిన్న దుకాణాలు చాలామంది నెల్లూరు జిల్లాలో ప్రజలు ఉన్నారు. చిన్న చిన్న ప్రాపర్టీలు 2 అంకణాలు 3 అంకణాలు కొట్లు ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారో వడ్డీ మాఫీ చేయండి ప్రభుత్వం. వడ్డీ మాఫీ చేసిన తర్వాత Tax కట్టేస్తారు. ప్రజలకి టైం వేయండి, అవకాశం వేయండి. ప్రభుత్వం ఒక అధికారంలో జనసేన, మన బీజేపీ, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా కాలే, వెంటనే ట్యాక్సుల పైన వచ్చేస్తున్నారు స్టార్టింగ్గా. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి వ్యక్తి, సీనియారిటీ ఉంది, పెద్ద మనిషి. మా 786 మీడియాలో కూడా ఆయన గురించి చాలా వీడియోస్ అన్నీ పెడతా ఉంటాం, న్యూస్ కూడా తీసుకుంటా ఉంటాం. ఏదైతే ప్రజలకి టైం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి. అంతేగాని కొత్త కమిషనర్ వచ్చేస్తున్నారు, మీ డబ్బులు కట్టకపోతే అంగళ్ళు లాక్ చేస్తారు. లాక్ చేయండి. చేస్తే ఏమవుతుంది? ప్రజలకి ఏమవుతుంది? ప్రభుత్వానికి పేరు గలీజ్ అవుతుంది. ప్రజలకి మంచి ఫ్రెండ్లీ గవర్నమెంట్గా ఉండాలి. ప్రజలకి టైం ఇవ్వండి. ఏదైతే వడ్డీ ఉందో మాఫీ చేయండి. ప్రజలకి టైం ఇవ్వండి. ప్రతి ఒక్కరు కట్టాలి Tax. Tax కడితేనే కదా ప్రభుత్వం నడిచేది. ప్రతి భారతదేశంలో ప్రతి ప్రతి మానవుడు Tax కట్టాలి. Tax కట్టకుండా ఎట్లా? కట్టకుండా అని ఎవరు చెప్పరు. టైం ఇవ్వండి, ఫ్రెండ్లీగా ఉండండి. ఏదైతే కమిషనర్ గారు వస్తున్నారో నెల్లూరుకి, ఆయన గౌరవంగా స్వాగతిస్తాం. అందరూ కూడా బాగుండాలి. వ్యాపారస్తులు వ్యాపారాలు జరుగుతూనే కదా. ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా విజయవాడలో ఏదైతే కొట్టుకుని పోతుందో, సునామీ వచ్చిందో దానికి చంద్రబాబు నాయుడు గారు బాగా కష్టపడుతున్నారు. దాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రాలో ఉండేవాళ్ళు డొనేషన్స్ అన్ని వసూలు చేసి సీఎం గారి రిలీఫ్ ఫండ్కి సహకరిస్తున్నారు. అంతవరకు బాగుంది. కాకపోతే భయాందోళన చేయబాకండి. ఏదైతే కమిషనర్ వచ్చేస్తున్నారు, మీ అంగళ్ళు లాక్ చేస్తారు, సీల్ చేస్తారు. చిన్న చిన్న వ్యాపారస్తులు ఎక్కడ పోతారు? యాడికి పోతారండి? గవర్నమెంటే కదా ఆదుకోవాల్సింది. ఈరోజు విజయ్ మాల్యా లక్షల కోట్లు, వేల వేల కోట్ల రూపాయలు ఎక్కొట్టేసి అమ్మాయిలకి వేసుకొని బాగా తిరుగుతున్నాడు లండన్లో. బ్యాంకులకి ఎక్కొట్టేసాడు. ప్రభుత్వానికి కూడా నష్టం, వాళ్ళకి అడిగేవాళ్ళు లేరు. చిన్న చిన్న ఒక 50,000, 60,000 చిన్న చిన్న దుకాణాలకి ట్యాక్సులు కట్టాలంటే వడ్డీలు వేసుకుని 1,50,000, 2 లక్షలు వేసేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చి కడతారు సామాన్యులు? అందువల్ల ప్రభుత్వం ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దానికి మాఫీ చేసేసి ఒక వాయిదా, రెండు వాయిదా, మూడు వాయిదాల్లో ప్రజలు కట్టమని చెప్పండి సార్. అప్పుడు ప్రభుత్వానికి కూడా పేరు వస్తుంది, ప్రజలకి భారం పడదు. ప్రజలు బాగుంటేనే కదా ప్రభుత్వం బాగుండేది. నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, నెల్లూరు నగరంలో ప్రజలందరూ బాగుండాలి. ప్రతి ఒక్కరికి, సామాన్యుడికి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా 786 మీడియా ప్రతి ఒక్కరికి అండగా ఉంటుంది. ఏ సమస్య పైన కూడా మా గొంతు లేస్తుంది. ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ప్రభుత్వం అధికారం లేకపోయినా ప్రభుత్వంతో పనిలే. ప్రజలకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మా గొంతు లేస్తుంది. దేనికైనా పోరాడతాం న్యాయపరంగా, చట్ట ప్రకారంగా. ఏదైతే ముఖ్యమంత్రి గారు, ఏదైతే మినిస్టర్ నారాయణ గారు దీనిపైన దృష్టి పెట్టి నెల్లూరులో కార్పొరేషన్లో ఏదైతే పన్ను ప్రజలు ఎవరైతే బాకీ ఉన్నారో ప్రజలకి అవకాశం ఇచ్చి టైం ఇవ్వండి. ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం ఏదైతే మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారో ఆంధ్ర రాష్ట్రానికి ప్రజలకి, 5 కోట్ల మంది ప్రజలకి మేలు చేయాలని చెప్పి ఆయన కష్టపడుతున్నారో, అదేవిధంగా ప్రజలు కూడా మీరు మేలు చేస్తారని చెప్పి మన 786 మీడియా ఈ మీడియా ద్వారా చెప్తున్నాము. అందరికీ నమస్కారం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe.